He had a vision. ఆ విజన్లో చంద్రమోహన్ చక్కగా ఇ- ఇమిడిపోయాడు.
అవునండి.
అది సక్సెస్ కూడా అయింది.
Success.
ఇంకోటి ఏంటంటే మన వి- విజన్లు ఇమిడిపోవడాలు ఇవన్నీ చాలా మందికి జరగచ్చు, కానీ సక్సెస్ అవ్వవు. జనం యాక్సెప్టెన్స్ చాలా కష్టం.
ఎగ్జాక్ట్లీ.
ఇప్పుడు మాకు బ- రచయితలకు కానీ ఎవరికైనా కూడా మేము చాలా గొప్పగా ఆలోచించామని అనుకోవడం కాదు, acceptance
Acceptance is more important.
చాలా important. Identification,
Identification and acceptance.
Character, ఒక క్యారెక్టర్ రాసామంటే మేము ఆ క్యారెక్టర్, నాకు ఒక అనుభవం అనమాట. ఒక తేజ అని ఒక క్యారెక్టర్ రాశాను, తమసోమ జ్యోతిర్గమయ. అది ఎప్పుడు సీరియల్గా వస్తుంది వంతలు, ఎవరు చ- ఎవరు చదువుతారు, ఎంతమంది చదువుతారో, లేకపోతే ఎలా జరుగుతూ ఉండేది. ఓ మీటింగ్ జరిగింది ఆ, ఇక్కడ మన దీనిలో తమిళ ద- మన ఆంధ్ర మహిళా సభ వాళ్ళది ఏదో జరిగితే అందులో ఆయన తర్వాత మాలతీ చంద్ర గారు వీళ్ళంతా వచ్చారు. నేను నన్ను కూడా పిలిచారు, వెళ్ళాను. వెళ్తే అందులో వాళ్ళు నా దగ్గరికి నలుగురు వచ్చి అడిగారండి, ఏమండి మా ఊళ్ళో ఉండే తేజ మీకు ఎలా తెలుసు, అలా అలా పిక్చరైజ్ చేయగలిగారు, మీకు తెలుసా పర్సనల్గా? నాకు తెలియదమ్మా, నేను క్రియేట్ చేసుకున్నాను ఆర్ట్ అని చెప్తున్నా. ఇంకొక ఆవిడ వచ్చి బెంగళూరు, ఏమండి మా మాకు మా తేజ మీకు ఎలా తెలుసు అని అడిగారు. ఇంకొకళ్ళు ఇం- ఆ ఇంకొక ఇద్దరు ఆ అతను క్యారెక్టర్లో ఒక చేసిన విషయం ఆ- అతను ఎవరో చేశారట, అది మీకు ఎలా ఎవరైనా చెప్పారా అన్నది. అప్పుడే నాకు తెలుసు అది హిట్ అని. ఐడెంటిఫికేషన్.
ఐడెంటిఫికేషన్.
ఎక్కడ ఒక బెంగళూరులో, ఒక కోయంబత్తూరులో, లేకపోతే ఇంకో ఊళ్ళో ఇంకో ఊళ్ళో ఎక్కడో సంబంధం లేని వాళ్ళు మా ఊళ్ళో విన్న వ్యక్తి మీ హీరో ఎలా అయ్యాడని అడిగినప్పుడు
గ్యారంటీ హిట్, అది ఇంకా డౌటే లేదు.
అది ఎప్పుడు జనం అనేవాళ్ళు, ఆ, జనము అంటే పాఠకులనండి, ప్రేక్షకులనండి, తెలివి తక్కువ వాళ్ళు కారు.
కారణం
వాళ్ళకి ఏం కావాలో వాళ్ళకి తెలుసు. వాళ్ళు అంటే నీకు ఇది కావాలని అడిగితే తెలీదు, వాళ్ళ ముందు అది తయారు చేసి పెడితే మటుకు they know how to identify.
Yes. Yes, how to how to pick అన్నది తెలుసు.
Pick it.
How to pick.
అది ఆ విషయంలో అందరూ ఏమరిపోతారు. ఇప్పుడు సినిమా వాళ్ళే చూడరాదు మీకు, డిఫరెంట్ డిఫరెంట్ సినిమాలు హిట్ అవుతున్నప్పుడు ఇది హిట్ అవుతుందని అసలు ప్రొడ్యూసర్కి ఎందుకు అనిపించింది అనిపిస్తుంది ఒక్కొక్కసారి.
అవును.
అంత సబ్జెక్ట్ తీసుకున్నాడు ఏమిటి బాబాయ్, పిచ్చి అద్దరగొట్టేస్తారు జనం.
అవునండి.
ఎందుకు ఆ టికెట్లు అన్నీ వెళ్తాయో ఒకే రోజు. అసలు ఒక్కొక్క సినిమాకి ఈ మధ్య వింటుంటే ఒక సంవత్సరం బుక్ అయిపోయిన సినిమాలు కూడా ఉంటాయి. ఎలా?
అవునండి. ఈ మధ్య ఏమైనా సినిమాలు చూసారా మీరు?
అంటే ఇవి దీనిలోనే చూస్తూ ఉంటామండి, థియేటర్లో.
అంతేనా? థియేటర్కి వెళ్ళి లేదు.
నాకు ఈ మోకాళ్ళు నొప్పి, ఆ తర్వాత మూడు గంటలు అక్కడ బాగుండకపోయినా కూర్చోవాలి.
ఓకే. అవునులేండి.
ఇదైతే
మీరు అక్కడ మెడ్రాస్లో ఉన్నప్పుడు వెళ్తుండేవారా షోలకి?
లేదండి.
ప్రీవ్యూ నో.
అంటే చెప్పే ఆ షూటింగ్లకి వెళ్ళినా ప్రీవ్యూలు చూసినా అప్పుడే ప్రీవ్యూల తర్వాత వెళ్ళిపోయాయి. హైదరాబాద్ వచ్చేసిన తర్వాత సినిమా ఇండస్ట్రీ ప్రీవ్యూస్ ఉండగా మొదట్లో వెళ్ళేవాళ్ళం. తర్వాత ఏమో ఆహ్, తర్వాత షూటింగ్‌లకి కూడా చంద్రమోహన్ గారితో నేను వెళ్ళడం, పిల్లలు కొంచెం పెద్దవాళ్ళు అయిన తర్వాత ఇంక మానేశాననమాట. మళ్ళీ ఆ ఇన్‌ఫ్లుయెన్స్, ఆ తప్పట్లు, ఆ గందరగోళం అవన్నీ వీళ్ళకి కొంచెం అలవాటయిపోతాయని మాకిద్దరికీ కూడా పిల్లలు చదువుకోవాలని ఉండేది.
అలవాటు అవుతుంది. అలవాటు.
సో, మళ్ళీ ఎందుకంటే మా పిల్లలు అందరూ తెలిసిన వాళ్ళు అవ్వడం కూడా ఒక ప్రాబ్లమ్‌గా ఉండేది. భానుమతి గారు మా పెద్దమ్మాయిని యాక్ట్ చేయించాలని ఆవిడ అడిగేవారు.
అవునా?
నేనున్నాను కదా! ఏ నీకెందుకే భయం, నువ్వు పంపించదాన్ని అనేవారు. నేను పంపించనండి, వద్దండి బాబు, ఒకసారి తప్పట్లకు అలవాటు పడిన తర్వాత చాలా కష్టం అని చెప్పి చెప్పేదాన్ని.
చాలా కష్టం. అవును. బేసిక్గా నాకు ఇంకొక డౌట్ అమ్మా, మీరు మంచి సెలబ్రేటెడ్ రైటర్ మీరు.
ఆ!
ఊరికే ఏదో వంటింటి రచయిత కాదు మీరు.
హ్మ్.
ఏ, పైగా ఈ నాన్నగారి దగ్గర నుంచి తర్వాత హస్బెండ్ అంతా cinema atmosphere. Why you never became a film writer? మీ కథ ఏది మీరు ఎక్కడ ఇప్పుడు ఆరుద్ర గారి వైఫ్ రామలక్ష్మి గారు కొన్ని రాశారు.
అంటే అ- అంటే ఒకటి కారణం అండి, బహుశా ఆ, నాకు తెలిసి నన్ను ఎవరు అడగలేదు ఫస్ట్.
ఓకే.
ఒక ఫస్ట్ పాయింట్.
వన్.
రెండోది ఏంటంటే సినిమాకి రాయడం అనేది ఒక గొప్ప టెక్నిక్. ఎన్ని మనం ఎంత పెద్ద రచయితలమైనా అది ఆ ఆ టెక్నిక్ వేరు, ఫార్మేట్ వేరు.
అదేలేండి, ఆ ఫార్మేట్ వేరు, వేరు.
సో బహుశా నేను దానికి ట్రై చేసేదాన్నో నాకు తెలీదు. ఒకవేళ అవకాశం వస్తే అది కూడా ట్రై చేసేదాన్నేమో తెలీదు.
ట్రై చేసి ఉండేవారు.
బట్ నాకు ఎవరు నన్ను అడగలేదు. ఇంకోటి ఏంటంటే ఆ, నావన్నీ కూడా నేను రాస్తున్న రచనలన్నీ కూడా ఉమ్, చాలామంది ఇంటలెక్చువల్స్కి వాళ్ళకి అప్పీల్ అయ్యేది.
మాస్ థాట్ కాదు, క్లాస్ థాట్ కాదు.
ఆ, అది తెలీదు బట్ I నాకు అలాంటి ఫ్యాన్స్ అందరూ అలాంటి వాళ్ళు ఉండేవాళ్ళు. సో నా ఎలైట్ ఫ్యాన్స్ ఉండేవాళ్ళు.
ఇలైట్.
తర్వాత మేధావి వర్గం వాళ్ళ ఇళ్ళకు వచ్చి లెటర్స్ రాసి బొకేస్ పంపించి చాలామంది అలా they use to appreciate. అందుకని నాకు ఇంకోటి ఏంటంటే ఒకవేళ ఫేము మనీ ఈ రెండు కనుక నా థాట్లో స్ట్రా అంటే ప్రయారిటీ అయ్యి ఉండుంటే మేబీ నేను ట్రై చేసేదాన్ని.
అదేలేండి, ఏమో.
ఈ రెండు కూడా నాకు మొదటి నుంచి ప్రయారిటీ కాదు. అందువల్ల బహుశా that
అదే మీరు జాతకాలతోనే మొదలెట్టారు కాబట్టి జాతకాలతోనే ముగిద్దాము. మీ జాతకం కేవలం భర్త పెరిగే, భర్త బాగా అత్యున్నత స్థాయికి వెళ్ళి తారాపథంలోకి వెళ్ళే ఒక భార్య జాతకం మీది. అది మీకు జీవితంలో పరిపూర్ణంగా అన్ని విధాల, అంటే చంద్రమోహన్ గారిని ఎవ్వరూ కూడా, అంటే మెడకాయ మీద తలకాయ నోడు ఎవడు కూడా, nobody can say that is a bad actor. Is is an actor par excellence, par excellence.
par excellence.
ఇంక దాన్ని మించి ఇంకా there is no other word.
Yeah I'm very proud of it అండి.
The మీరు అసలు జీవితాంతం మీరు చంద్రమోహన్ గారి భార్య అంటే మీసాలు పెంచుకుని మరీ తిప్పుకోవాల్సినంత గొప్ప నటుడు ఆయన, దానిలో డౌటే లేదు.
అది ఎక్స్ట్రాడినరీ.
ఎందుకంటే నేను చెప్పే కదా మీకు ఆ సినిమాలు, my father told me, Sirisirimovu చూసి వచ్చి అప్పటికి I was quite young. Sirisirima వచ్చినప్పుడు మా ఫాదర్ ఇంటికి వచ్చి వాస్ టెల్లింగ్, ఆ క్యాన్సర్ అని తేలిన తర్వాత బయటకు వచ్చిన సీన్ ఏమి యాక్ట్ చేశాడు రా చంద్రమోహన్ అని. I remembered that word and I once I grew up I seen that particular scene what my father told me, I recollected it. అబ్బా మా నాన్నగారు ఎంత బాగా చెప్పారు అని మా నాన్నగారిని ముందు మెచ్చుకుని తర్వాత చంద్రమోహన్ గారిని మెచ్చుకున్నా బాగా. చాలా అసలు అంచేత is an actor once again is a par excellence అమ్మా. మీరు నిజంగా it's a great opportunity for any journalist to have an interview with you really.
అయ్యయ్యో, Thank you అండి, thank you.
Fantastic journey. It's a Fabulous journey.
And I also have to say thanks to you because you made me speak so many things which actually I should have not spoken with spoke also.
You never spoke. You should have not and you have never spoken.
అలా అంటే అవి ఆ, చ- నా చేత చెప్పించాలని అనుకున్నందుకు మీకు thanks. ఎందుకంటే నాకు చంద్రమోహన్ గారి గురించి అలా చెప్పాలని ఉండేది లోపల, బట్ it was ఏది ఏ- ఎక్కడ
there was no అంటే రిలేటివ్లీ ఎక్కడ
స్కోప్ అంటే ఎప్పుడు అంతసేపు బా వారు బాగా యాక్ట్ చేస్తారు ఆయన ఇది అని అలాంటివే తప్ప అబౌట్ our personal relationship అన్ని కూడా మాట్లాడే అవకాశాలు మామూలుగా ఎవరికి, నాకే కాదు ఆ, ఏ ఆర్టిస్ట్ వైఫ్కి రావు.
రాదండి, రాదు రాదు.
అది అందువల్ల that way that way I have to say thanks to you.
అయ్యో చాలా thank అమ్మా.
I'm so happy because ఆయన మెమరీస్లో బ్రతకడం వేరు, మెమరీస్ని మళ్ళీ మళ్ళీ తలుచుకుని
Yes, now that it is recorded, permanent permanent library edition అది అంతే అట్లా ఉంటుంది.
record. Yeah,
And it's so nice of you అమ్మా, you honoured me as a journalist and our channel Hit T V, and thank you very much. Will be always, Hit T V is always with you madam. మీకు ఎప్పుడు ఎలాంటి భావావేశం వచ్చి ఏది చెప్పాలనుకున్నా our platform is always open for you madam.
thank you. అయ్యయ్యో, Thank you అండి, thank you.
నమస్కారం అమ్మా.
టీవీకి మీకు చాలా thanks చెప్పుకోవాలి నేను, ఎందుకంటే you actually it's not like an interview, it's like speaking with a family member because you like Chandramohan garu so much.
That's it. And travel in so many years, so many years.
You also thank you.
It's a great occasion. ఇది ఈ మహారచయిత్రి జలంధర్ గారు అండ్ మహానటుడి సతీమణి జలంధర్ గారితో ఆవిడ అభిప్రాయాలు, ఆవిడ ప్రయాణం, సాధక బాధకాలు, ఎత్తుపల్లాలు, అందాలు, ఆనందాలు అన్నీ ఆమె జీవితం అంత పరిపూర్ణమైన జీవితాన్ని చూసిన ఒక స్త్రీమూర్తి ఆవిడ. ఆవిడతో ఇంటర్వ్యూ మీరందరూ కూడా చూసి ఎంజాయ్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you very much.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.